IIITDM Kurnool Research Associate post భర్తీకి నోటిఫికేషన్ విడుదల. Indian Institute of Information Technology Design and Manufacturing Kurnool Research Associate post భర్తీకి తాజాగా నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా ఒకే ఒక్క రీసెర్చ్ అసోసియేట్ పోస్టును భర్తీ చేయనున్నారు. ఆసక్తి, అర్హతగల అభ్యర్థులు ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవడానికి అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు చివరి తేదీగా నిర్ణయించారు. దరఖాస్తు ప్రక్రియ ఇప్పటికీ అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమైంది. రీసెర్చ్ అసోసియేట్ పోస్టుకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు తప్పనిసరిగా పీహెచ్డీ డిగ్రీని కలిగి ఉండాలి. Mechanical engineering, engineering design, electronics, communication engineering, aerospace engineering, material science, production engineering, manufacturing engineering లేదా ఏదైనా ఇతర ఇంజనీరింగ్ విభాగంలో పీహెచ్డీ పూర్తి చేసినవారు అర్హులు. ఎంపికైన అభ్యర్థులకు నెలకు అరవై వేల రూపాయలు కన్సాలిడేటెడ్ జీతంతో పాటు నిబంధనల ప్రకారం టెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ, ఇంటి అద్దె అలవెన్స్ లభిస్తుంది. గరిష్టంగా నెలకు అరవై ఆరు వేల రూపాయల వరకు వేతనమందుతుంది. ఈ పోస్టు కాలపరిమితి ఒక సంవత్సరం ఉంటుంది. ఆసక్తిగల అభ్యర్థులు ఐఐటిడిఎం కర్నూల్ అధికారిక website W W W dot I I T D M K R dot A C dot in నుండి దరఖాస్తు ఫారంను డౌన్లోడ్ చేసుకోవాలి. దరఖాస్తు ఫారంను నింపి దానితో పాటు సీవీ, పీహెచ్డీ డిగ్రీ సర్టిఫికెట్లు, గేట్ స్కోర్ కార్డ్ మరియు ఇతర సంబంధిత ధృవపత్రాలన్నింటినీ జతచేసి ఒకే పీడీఎఫ్ ఫైల్గా తయారు చేయాలి. ఈ పీడీఎఫ్ ఫైల్ను ప్రిన్సిపాల్ ఇన్వెస్టిగేటర్కు ఈమెయిల్ ద్వారా లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు చేరేలా పంపించాలి.